హాయ్ అండి, మేమందరం శాంతినగర్ కిట్టి గ్యాంగ్. యాక్చువల్లీ మా కిట్టి గ్రూప్ వచ్చేసి టోటల్ 60 మెంబర్స్. ఎవ్రీ మంత్ 3 మెంబర్స్కి డ్రా తీస్తాం. ఆ 3 మెంబర్స్ మొత్తం ఆ రోజు జరిగిన ప్రోగ్రామ్ అంతటికి స్పాన్సర్ చేస్తారు. ఈ మంత్ కిట్టి నాకు, దేవి గారికి, ఆండాల్ గారికి ముగ్గురికి వచ్చింది. ఆషాఢ మాసంలో కిట్టి వచ్చింది కాబట్టి అందరం కలిపి ఆ అమ్మవారికి shakambari alankarana చేసుకున్నాం. కిట్టి అనగానే ఏదో ఆడవాళ్ళ టైంపాస్ కోసం చేసుకునేది అని తీసి పడేస్తుంటారు కొందరు. కానీ ఇలా వినూత్నంగా సాంప్రదాయంగా పద్ధతులు ప్రతిబింబించేలా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటే కొంతమేర ఆటపాటలతో జరుపుకునే ఈ కిట్టి ప్రోగ్రామ్స్ చాలా సంతోషాన్ని ఇస్తాయి. ఎవ్రీ మంత్ పాపం ఎవరికి కిట్టి వచ్చినా దేవి గారు వాళ్ళ ఇల్లు స్పేషియస్గా ఉండడం వల్ల చాలా మటుకు ప్రోగ్రామ్స్ వాళ్ళ ఇంట్లోనే జరుపుకుంటూ ఉంటాం. ఇంతగా కోఆపరేట్ చేస్తున్నందుకు దేవి ఆంటీకి మరియు వెంకట అంకుల్కి మా ధన్యవాదాలు. ముందుగా అందరం కలిపి లలిత పారాయణం, మణిదీప వర్ణన చేసుకున్నాం. ఆషాఢ మాసం సందర్భంగా shakambari alankarana చేసుకున్నామని చెప్పాను కదండి. అసలు shakambari devi ఎలా అవతరించింది, అమ్మవారి విశిష్టత ఏంటి తెలుసుకుందామా? ఒకానొక సమయంలో దుర్గముడు అనే రాక్షసుడు వల్ల వేద విహిత కర్మలన్నీ ఆగిపోయాయి. యజ్ఞ యాగాదుల ఊసే లేదు. ఫలితంగా దేవతలు నిర్వీర్యులయ్యారు. దేవతలతో పాటు మానవులు కూడా కష్టాలు పాలయ్యారు. యజ్ఞాలు లేకపోవడంతో వానలు కురవలేదు, పంటలు పండలేదు. లోకమంతా దుర్భిక్షం తాండవించడం మొదలైంది. తినటానికి కనీసం తిండి లేని క్షామ పరిస్థితులు ఏర్పడ్డాయి. రాక్షసుడు బాధలు తట్టుకోలేని మునులు, దేవతలు జగన్మాతను ప్రార్థించారు. తమ దీనస్థితిని విన్నవించుకుంటూ తమను ఉద్ధరించమని ప్రార్థించారు. ఈ విధంగా మునులు, దేవతలు చేసిన స్తోత్రాలు విని దేవి ప్రసన్నురాలైందంట. ఒక చేతిలో బాణం, మరో చేతిలో కమలం, మూడో చేతిలో సారవంతమైన తినగానే పుష్టినిచ్చే కందమూల ఫలాలు, ఆకుకూరలు, పండ్లు, నాలుగో చేతిలో మహాధనస్సు ధరించి జగన్మాత ప్రత్యక్షమైందని సర్వాతీతురాలైనప్పటికీ తన బిడ్డల వంటి భక్తుల దయనీయ స్థితి చూసి చలించిందట. ఆమె కన్నులు మరుక్షణంలో చెమర్చాయి. ఈ కన్నీటి బిందువులు అమ్మ చెక్కులు మీదుగా భూమిని చేరాయి. ఆ కన్నీటి బిందువుల పరంపర నదులు, సరస్సుల్లోకి చేరింది. ఫలితంగా నదులన్నీ తిరిగి పూర్వకలను సంతరించుకున్నాయి. ఆ నీటిని తాగిన ప్రజల్లో నూతన చైతన్యం కలిగింది. తల్లి, నీకు మా నమస్కారం. అనంతమైన కన్నులు కలిగిన రూపంతో శతాక్షిగా అవతరించి మమ్మల్ని అనుగ్రహించావమ్మా. అమ్మా, మా మీద దయుంచి వేదాల్ని మాకు తిరిగి ప్రసాదించు అంటూ ప్రజలు, దేవతలు ఏకకంఠంతో అమ్మవారిని వేడుకున్నారు. భక్తుల ప్రార్థనలతో సంతుష్టురాలైన జగదంబ తాను ధరించిన సకల శాకములు వారికి అనుగ్రహించింది. దీంతో ప్రజలి ఆకలి దప్పులు తీరాయి. శాకములను ధరించి స్వయంగా సకల లోకాలకు శాకములను ప్రసాదించిన ఆ రూపంలో జగన్మాత శాకాంబరిగా లోకాలకు ఆరాధ్యమైందని చెబుతారు. అనంతరం జగన్మాత తన శరీరం నుంచి 32 మహాశక్తుల్ని ఉద్భవింపజేసి ఆ శక్తితో రాక్షస సంహారం చేసి ముల్లోకాలకు శాంతిని ప్రసాదించిందట. ఇదండి ఆ శాకంబరి అమ్మవారి అవతారం యొక్క విశిష్టత. తర్వాత అందరం కలిపి భోజనాలు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిన్నాం. భోజనాల అనంతరం అందరం కలిసి gorintaku సంబరాలు ప్రెసిడెంట్ దేవి గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరుపుకున్నామండి. ఉదయం 10 గంటలకు మొదలు పెడితే సాయంత్రం 6 గంటల వరకు కూడా మహిళల్లో ఉత్సాహం అనేది ఏ మాత్రం తగ్గలేదు. ఆటపాటలతో పాటు డాన్స్ కూడా చిన్న పెద్ద అని మరిచి ఓ రేంజ్ లో చేశాము. ఎంతైనా సరదా సందడంటే ఇదే కదండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల మహిళలు ఇంట్లో కానీ బయట కానీ పనుల ఒత్తిడి వల్ల అలసిపోయిన స్నేహితులందరితో సరదాగా కలిసినప్పుడే ఇలా రిలాక్స్ అవుతారండి కదండి. ఆషాఢమాసం gorintaku సంబరాలు అనగానే gorintaku పెట్టుకున్నామా, ఏదో ఒక పాట పెట్టేసి రీల్స్ పెట్టుకున్నామా, స్టేటస్ అప్లోడ్ చేసుకున్నామా అనే తప్ప gorintaku ఎలా ఆవిర్భవించింది తెలుసా అండి? ఏదో కొంతమందికి తెలుసు. ఈ gorintaku కథ కూడా తెలుసుకుందామా మరి?
ముఖ్యంగా ఆషాఢమాసంలో ఆడవారు gorintaku పెట్టుకుంటుంటే మంచిది అని అంటారు. మరి మీరందరూ కూడా పెట్టేసుకున్నారా అండి? gorintaku అసలు పేరు గౌరీ ఇంట ఆకు, అంటే గౌరి ఇంటి ఆకు అన్నమాట. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వలవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీ రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపుగానే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ gorintaku మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలు తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసురుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరితో ఆ సందేహం చెప్పగా నుదుటిన పండదు అంటుంది. కావాలంటే చూడండి, gorintaku నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది ఈ gorintaku. ప్రసవం కాగానే ఈ gorintaku ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమవుతాయి. ఇక మొగుడికి గోరింటాకుకి గల అనుబంధం స్త్రీలోని స్త్రీత్వపు హార్మోన్లు పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న gorintaku మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు, ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. పెద్దోళ్ళు ఏం చెప్పినా మరి ఓ 10-12 మైళ్ళ దూరదృష్టితోనే చెబుతారండి, అపోహలేం కాదు. గోరింటాకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలుగా ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఓ మారు పుట్టింటికి పోతుందండో అంటే పార్వతీ దగ్గరికి. ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనని మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట. విన్నారు కదండి gorintaku యొక్క చరిత్ర. మీరు కూడా పెట్టుకోండి, ఆరోగ్యకరంగా ఉండండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Thank you. Me Kavitha.